అల్లుడు, అమ్మాయిలతో తిరిగింది నువ్వు, మా ఆయన్ని హర్ట్ చేసింది నువ్వు, జైలుకి వెళ్లాల్సింది నువ్వు. నువ్వు ఎస్కేప్ అయిపోయి నన్ను ఇరికిద్దామనే కదా పారిపోయొచ్చావు.
ట్విన్ టవర్స్ కూల్చింది నువ్వు, లాడెన్ ని చంపింది నువ్వు, 100 సెంచరీలు కొట్టింది నువ్వు. నువ్వు చేసిన నేరాలన్నిటికీ శిక్ష నేను అనుభవించాలా?
నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? అమెరికాలో నీ కోసం పోలీసులు వస్తే నన్ను అరెస్ట్ చేస్తారు అని కిటికీలో నుంచి జంపై పారిపోయేస్తుంటే పేపర్స్ సరిగ్గా లేవని దుబాయ్లో పోలీసులు నన్ను కుమ్మేశారు. పిడిగుద్దులు ఎలా ఉంటాయో తెలుసా నీకు?
అమెరికాలో దోమలు ఉన్నాయని నేను ఆఫ్రికాకి వెళ్తే అక్కడ పురుగులు నన్ను తినాలని చూస్తే నేను ఇండియా వచ్చాను తెలుసా?
What the hell.
నువ్వురా,
నేను రా, నువ్వేరా.
విగ్గు ఊడిపోతుంది చూసుకో.
నాది విద్య ఏంట్రా, ఒరిజినల్. కావాలంటే పీక్కు.
వాళ్ళకి 1000 కోట్లు ఆస్తుంది.
చూడ్డానికి అలా లేరే.
అలా ఉన్నారు కాబట్టి 1000 కోట్లున్నాయి. ఎస్.
ఓకే, ఏంటి షాక్ అయ్యారా? Just for fun. ఇంట్లో మేము ఇద్దరమే ఉంటాం, అందుకే మా అల్లుడు నేను పిచ్చి పిచ్చి మాటలతో టైం పాస్ చేస్తుంటాం. అనాథరం కదా.
భలే వాళ్ళే. మామయ్య, మా పెద్ద అత్తయ్య ఈయన
మహాలక్ష్మిలో ఉన్నారు. విష్ణువు, జూనియర్ మహాలక్ష్మి, శివుడు, పార్వతి,
పురే.
నమస్తే అండి.
బొజ్జ గణపయ్య. మన్మథలీలా మన్మథలీలా పొగరు మీద బొంగరంలో గింగిరాలు తిరుగుతుందండి. మీరు?
నేను పక్కింటి మహాలక్ష్మి అండి.
మహాలక్ష్మి. మరి విష్ణు?
అయ్యో, నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
What? But why?
నాకు కుజదోషం ఉందని నాకు పెళ్లి సంబంధం రాలేదండి.
Ridiculous, meaningless, senseless, barbarous. అందుకే నాకు ఇండియన్ మూఢ నమ్మకాలంటే ఇరిటేషన్. మీకేం తక్కువ? అన్నం తక్కువ, వయసు తక్కువ, కలర్ తక్కువ, క్యాలరీస్ తక్కువ,
అదృష్టం తక్కువ. You mean luck?
No, don't say like that. జాతకాల పిచ్చితో నీలాంటి జాక్ పాట్ మిస్ అయిన వాడిదే దురదృష్టం. ఓపెన్ మైండ్ తో ఓకే చేసే నాలాంటి వాడిదే అదృష్టం. ఎక్స్క్యూజ్ మీ, నాలాంటి వాడంటే నేను కాదు, నాలా మూఢనమ్మకాలు లేనివాడు అని అర్థం.
No, don't say like that. నా 42 ఏళ్ల కన్ని వయసు ఎలాంటి వాళ్ళని కోరుకుంటుందో అలాంటి వాళ్లే మీరు.
42 ఏళ్ల కన్యం మనస.
What's happening?
మీ ఆవిడ చాలా బాగుందిరా.
అందుకునేగా చేసుకున్నాను. అవును, మీరెక్కడ చూసారు? ఈ అమ్మాయి?
నేనే నీ కెమెరాని కంప్యూటర్ కి కనెక్ట్ చేసి చూపించా.
అవును, my wife.
అది మాకు తెలుసులే. ఎక్కడ దిగారు ఈ ఫోటో?
ఎయిర్పోర్ట్ లో నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు.
ఆహా,
మరి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చిన అమ్మాయి ఫ్లైట్ లో ఉందేంటి?
అదే వేరే టూర్కి వెళ్ళినప్పుడు ఫోటో.
ఓహో,
లాజిక్ సరిపోయిందా?
అదో రోజు ఇదో రోజు అయితే మీరిద్దరు సేమ్ డ్రెస్ లో ఉన్నారేంటి?
చెప్పుకో చూద్దాం.
చెప్పలేను.
నేను చెప్పలేను.
అమ్మాయి బాగుంది. ఎవరు?
మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి, మీ అల్లుడికి ఇచ్చేద్దామని.
మా మతంలో ఏ రిలేషన్షిప్ కి స్థానం లేదు.
ఏం మతమో?
ఆనంద మతం.
ఆహా.
ఏంటి మాయా వాళ్ళేదో ఎడకారం చేస్తుంటే? సంధ్య నా భార్యని, నాకు పెళ్ళై 3 ఏళ్లైందని నీకు తెలీదా?
పెళ్ళా? పెళ్ళా? పెళ్లి అనేది పెద్ద ఊబి అని తెలిసి కూడా దిగిపోయావా?
చెప్పేది మాయా.
ఏంట్రా మామయ్య, పెళ్లి చేసుకుంటే లైఫ్ పనికి రాకుండా పోతుందని చెప్పింది నువ్వు, మాయకి విడాకులు ఇవ్వమని చెప్పింది నువ్వు, అసలు ఈ కాన్సెప్ట్ కనిపెట్టిందే నువ్వు.
సచిన్ కి అంజలిని చేసుకోమని చెప్పింది నువ్వు, అమితాబ్ని జయాన్ని చేసుకోమని చెప్పింది నువ్వు. తప్పునాదా?
ఏంట్రా
అర్థం చేసుకుంటే అన్ని సర్దుకుపోతాయి.
Oh, we silly fellows funny life. మేము అలాగే ఉంటాం.
నా ప్రశ్నకి ఇంకా సమాధానం చెప్పలేదు.
అది
చూడమ్మా, అమెరికాలో ప్రతి ఫ్లైట్ కి ఒక్కో డ్రెస్ కోడ్ ఉంటుంది.
అప్పుడు అందరికీ సేమ్ డ్రెస్ ఉంటుంది కదమ్మా.
మా లవ్ స్టోరీ ఎంత బాగుంటుందో మీకు తెలుసా?
చెప్పు నాన్నా.
అప్పుడు మేము అనాథలం.
అక్కుంది కదా మీతో, అనాథలు ఎలా అవుతారు?
Shut up you problematic kid. ఇప్పుడు ఆలోచించి చెప్పాలంటే ఎంత కష్టమో తెలుసా? చేస్తున్నావు ఎప్పటికైనా. You proceed.
A Prasad, Ramachandra Prasad, ఏంటి నువ్వేనా అమెరికా నుంచి వచ్చింది? నువ్వే అయి ఉంటావులే. మీ తాత నేను ఇంతప్పటి నుంచి స్నేహితులు, కలిసి తిరిగాం, కలిసి ఆడుకున్నాం. ఆడికి అదృష్టం కలిసి వచ్చింది, ఇంత తోడయ్యాడు. నాకేమో పాలిటిక్స్ వచ్చి రాలేదు, ఈ ఊరు ప్రెసిడెంట్ గానే ఉండిపోయాను. అది రారా, ఇవాళతో నీ కష్టాలు తీరిపోయినేవో. ఏమీ లేదయ్యా, ఉన్నట్టుండి మీ తాత పుట్టిక్కమన్నాడు అనుకో, ఈ వ్యాపారాలన్నీ ఏమైపోతాయని తెగ బెంగ పడిపోయా. పోనీ ఇంటర్లు లేకుండా చేస్తారేమో చూద్దాం అనుకుంటే, ఆహా, ఇద్దరు ఇద్దరే, ఎందుకు పనికని ఎదవలు. మరి మా ప్రసాద్ గారి ప్రాబ్లం సాల్వ్ అయ్యేదట్టగా దేవుడా అని మొరపెట్టుకుంటే ప్రసాద్ మా అబ్బాయిని చూపించాడు.
నమస్కారం అంకుల్.
ఏం లేదురా, నా కొడుకు నీ మనవరాలు ప్రేమిస్తున్నాడంట, పెళ్ళంటూ చేసుకుంటే దాన్నే చేసుకుంటాను అని చెప్తున్నాడు రా. ఏంటంటే దొంగ చూపులు చూస్తావు, అదేదో చెప్పుకుంటారుగా I love you అని, లేకపోతే ఉఫ్ అని ఊది ఫ్లయింగ్ కిస్ అంటారు. అది ఏంటి ప్రసాద్, 25 సంవత్సరాల నుంచి మన ఇద్దరం ప్రత్యర్థులుగా ఉన్నాం. కోర్టులో నేను నీ మీద వేసిన 30 కేసులు పెండింగ్ లో ఉన్నాయి. మరి ప్రియ సంబంధం ఏంట్రా అని ఆలోచిస్తున్నావా? ఎవరిగా ఇప్పుడు నువ్వు పెళ్లికి అను, అన్ని ఉఫ్ అని ఎగిరిపోతాయి.
మేము ఆలోచించుకు చెప్తాం, నువ్వు వెళ్ళు.
అది కాదు ప్రసాద్.
పొమ్మంటుంటే చందు వీడిని పంపించు.
పదరా. చూడమ్మా, ఇళ్లలో కూర్చుని కంప్యూటర్ మీద ఉద్యోగం చేసుకోవడానికి ఇది అమెరికా కాదు, ఇండియా. ఇక్కడ ఏ పని చేయాలన్నా బయటికి రావాల్సిందే. పైగా ఇదంతా చెరుకు లారీలు తిరిగే ఏరియా. డ్రైవర్లేమో తాగుబోతే ఎదవలు. ఎవడన్నా 10,000 కక్కుర్తుపడి మీ ఫ్యామిలీ మొత్తం వచ్చే కారుని గుద్ది పారించాడనుకో, చాలా భయంకరంగా ఉంటది. అర్థమైంది అనుకుంటా. మీ తాతకు కూడా అర్థమయ్యేట్టుగా చెప్పు.
ఈ దురదను గోక్కోలేక చస్తున్నాం. చూడండి, మీరెక్కడో నా మాటలను అపార్థం చేసుకున్నట్టున్నారు.
మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నందుకు నాకు బాధగానే ఉంది. కానీ ఏం చెయ్యను, నేనంత చదవలేదు కదా.
దీన్ని కూడా అపార్థం చేసుకుందిరా బాబు. చూడండి, నా గురించి మీకు తెలీదు. నాకు ఒక గతం ఉంది. ఆ గతంలో ఎంతో మంది ఎంతో మంది అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిల గురించి లెక్క పెట్టడం కంటే ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టడం easy. Yes, I'm a bad guy.
నిజాన్ని దాచి నన్ను మోసం చేయడం ఇష్టం లేకగా మీరు ఇలా చెప్తున్నారు.
ఆల్మోస్ట్ అంతే.
అంతమంది అమ్మాయిల్ని కాదని మీరు నా గురించి ఆలోచిస్తున్నారంటే మనది జన్మ జన్మల బంధం అండి.
Oh come on, not again.
మచ్చ ఉందని ఆ చంద్రుడిని, ఫ్లాష్ బ్యాక్ ఉందని మిమ్మల్ని వదిలేయడానికి నేనే పిచ్చిదాన్ని కాదు. మీ గతం ఏదైనా మీరే నా భవిష్యత్తు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకుంటున్నాను.
ఈ దురదను ఎలా వదిలించుకోవాలబ్బా?
హలో
అక్కొచ్చిందిరా.
అక్క? అక్కెవరు?
మీ ఆవిడ వచ్చిందిరా.
ఆవిడ
సంధ్య వచ్చింది నాన్న, త్వరగా వచ్చే.
ఈ పాటికి వచ్చేస్తున్నాడులే, అడుగో.
వీళ్ళేంటండి నన్ను మీ భార్య అంటున్నారు?
ఇండియాలో అంతే సంధ్య, వైఫ్ ని భార్య అంటారు.
ఇక్కడ నన్ను మామయ్య అంటారు.
మీరెవరు?
ఆయన మీకు ఆయన అయితే, ఈయనకి నేను మామయ్య అయితే మీరు నాకేమవుతారు?
ఆయన మా ఆయన ఎందుకు అవుతారు?
మావయ్య మావయ్య అయినప్పుడు, నేను నేనైనప్పుడు ఆయన ఆయన అవడంలో తప్పేముంది?
నేనేమంటున్నాను, మీరేమంటున్నారు, ఆయనేమంటున్నారు?
అబ్బో, ఇప్పటిదాకా వీళ్ళిద్దరే అనుకున్నాను, ఇప్పుడు ఈవిడ కూడా తయారైంది.
మీరేమంటున్నారు?
ఏ సంధ్య, ఈ కామెడీ అని వాళ్ళకి తెలుసు. మన రూమ్ లోకి వెళ్ళి ఫ్రీగా మాట్లాడుకుందాం రా.
అబ్బా,
ఎయిర్పోర్ట్ లో మనం దిగిన ఫోటో ఇంత పని చేసిందనమాట.
అయినా మీరేంటండి ఇంత సడన్ గా ఎంట్రీ?
మీ ఐప్యాడ్ నా బ్యాగ్ లోకి వచ్చింది. సర్ప్రైజ్ చేద్దామని ఫోన్ చేయకుండా వస్తే ఇంత జరుగుతుందని ఊహించలేదు. Sorry to bother you. నేను వెళ్ళొస్తాను.
మీరెలా వెళ్తారు?
ఎలా ఏముంది, నేను కార్లోనేగా వచ్చాను.
I mean చెప్పా కదండి, వాళ్ళ దృష్టిలో మీరు నా వైఫ్ అని.
అయితే మీరు లక్ష చెప్పండి, I can't do that.
I'm sorry, please try to understand.
అయినా మీ తాతయ్య గురించి, మీ ఫ్యామిలీ గురించి అంత కన్సర్న్ ఉన్నప్పుడు మీరే అత్తయ్య కూతురుని చేసుకోవచ్చుగా. ఓ, I'm so sorry. Me life ఇంకెవరైనా ఉన్నారేమో తెలుసుకోకుండా నేను అలా అనకూడదు.
అదే మీకు ఎలా చెప్పాలో ఆలోచిస్తున్నాను. నేను ఆల్రెడీ లవ్ లో ఉన్నానండి.
అవునా? పేరేంటి?
ఆ అమ్మాయి పేరు మాయా. మాయా నేను 10 ఏళ్లుగా ప్రేమించుకున్నాం. ఈ మధ్య మా ఇద్దరి మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చి విడిపోయాం. మొన్నే తను లేకుండా బతకలేనని, తనే నా ప్రాణమని, తనే నా సర్వస్వని నాకు అర్థమైంది. ఈ మాట తనకి చెప్పాలని ఫోన్ చేస్తుంటే తాతయ్యకు ఒంట్లో బాలేదని ఫోన్ వచ్చింది. అందుకే ఇండియా వచ్చాను. పేరుకు నేను అమెరికాలో పెరిగినా నాదంతా మిడిల్ క్లాస్ మెంటాలిటీ అండి. I mean, ఈ బంధాలు అనుబంధాలు అంటే నాకు ప్రాణం.
I'm sorry అండి, నాకు మీ ప్రాబ్లం అర్థమైంది. కానీ నేను అర్జెంటుగా యూఎస్కి వెళ్ళి ఆ పిల్లలకి స్పాన్సర్స్ని పట్టుకోవాలి. 10 డేస్లో వాళ్ళు యూఎస్ వస్తున్నారు. మీకు తెలుసు కదా, పాపం వాళ్ళకి ఎక్కువ టైం లేదని.
అదే మీ ప్రాబ్లం అయితే నేను స్పాన్సర్ చేస్తాను. వాళ్ళ ట్రిప్కి అయ్యే ఖర్చు అంతా I will take care of it. మీరు నాకు హెల్ప్ చేస్తారని కాదు, ఆ పిల్లల్ని చూసిన రోజునే నేను ఫిక్స్ అయిపోయాను.
Thank you so much అండి.
అసలు మీరు ఒప్పుకొని ఈ 3 రోజులు నా భార్యగా నటిస్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ఏమండి, ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదండి, ప్లీజ్.
సరేనండి, మీ ఇష్టం.
ఏయ్.
What the hell? No.
వెయ్యేళ్ళన్నయ్యా, నిన్నే తలుచుకుంటున్నాను, ఫోన్ చేశావు. నాకెలాంటి వాడు కావాలో చెప్పమన్నావు కదా, ఆలోచించాను. తనకు మంచి ఫ్యామిలీ ఉండాలి. ఆ ఫ్యామిలీ కోసం తను ఏమన్నా చేయగలగాలి. ఒక్కసారి రిలేషన్షిప్ కమిట్ అయితే వాళ్లతోనే జీవితాంతం ఉండాలనుకోవాలి.
ఓకే.
కొంచెం మిడిల్ క్లాస్ మెంటాలిటీ అయి ఉండాలి.
అంటే?
అంటే ఈ బంధాలు, అనుబంధాలు, సెంటిమెంట్లు కొంచెం ఎక్కువ ఉండాలి.
హే సంధ్య, ఇప్పుడే నిద్ర లేచావా? బుక్ ఏమైనా చదివావా?
No, why?
అలాంటి వాళ్ళు కలల్లోనో పుస్తకాల్లోనో తప్ప నిజంగా ఉండరు. Don't think too much Sandhya. Bye.
Okay, bye.